Welcome to B S R news, Anitha news. ఈరోజు దర్శిలో టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి తరపున ఆమె భర్త లలిత్ సాగర్ మీడియా ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం మీడియా ప్రతినిధులతో దర్శిలో మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నారు. ఒక ఎమ్మెల్యేగా ఒక కొత్త ప్రాంతంలో బరిలో దిగబోయే సమయంలో అక్కడి మీడియా ప్రతినిధులతో మాట్లాడేటప్పుడు ఎక్కడా తేడా లేకుండా అందరినీ కలుపుకుని పోతే ఆ గౌరవం వేరు. అలా కాకుండా మొక్కుబడిగా ఏదో కొంతమందికి కొంతమంది చేత ఫోన్ చేసి పిలిపించుకోవటం అనేది అంత మెచ్చుకోదగ్గ విషయం అయితే కాదు. చాలామంది మీడియా ప్రతినిధులకు ఈరోజు దర్శిలో టీడీపీ తరపు నుంచి మీడియా ప్రతినిధులతో సమావేశం జరుగుతుంది అనేటటువంటి విషయం కూడా తెలీదు అంటే లోకల్ మీడియాని లెక్క చేయలేదా, లేక వాళ్ళతో పనే ఉందిలే, మా వాళ్ళు ఒక నలుగురు ఉంటే చాలే మీడియాలో అనుకుంటున్నారా అనేది దర్శి లోకల్ మీడియా ప్రతినిధుల్లో మొదలైనటువంటి చర్చ. అయితే గతంలో జనసేన అభ్యర్థిగా వచ్చినటువంటి గరికపాటి వెంకట్ మీడియాని పరిచయం చేసుకునే విషయంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. ఆయన దర్శికి కొత్త, వీళ్ళలాగే చాలా కొత్త, ఎవరికి తెలియదు కాబట్టి అప్పుడు ఆయన ఏం చేశాడంటే మీడియా ప్రతినిధుల నెంబర్స్ తీసుకొని పేరు పేరున ఫోన్ చేసి ఎంతో గౌరవంగా పిలిచి వాళ్ళను వాళ్ళు పరిచయం చేసుకోవడం అయితేనేమి, వీళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవడం అయితే మీడియా వర్గాలు ఇప్పటికి కూడా చాలా గొప్పగా చెప్పుకుంటాయి ఆ రోజుల్లో గరికపాటి వెంకట్ మీడియాని పరిచయం చేసుకున్నటువంటి సన్నివేశాన్ని. అయితే దర్శిలో లేట్గా వచ్చిన మంచి హవా గొట్టిపాటి వైపు వీస్తున్నటువంటి ఈ సమయంలో, అది కూడా దర్శిలో మీడియా ఛానల్స్ అంటేనే ఒక ప్రత్యేక స్థానం ప్రకాశం జిల్లాలో. మరి దర్శిలో ఉన్నటువంటి మీడియా ప్రతి క్షణం ముందుండి అలర్ట్స్ పంపించడంలో అయితేనేమి, ప్రజా అభిప్రాయ సేకరణం చేయడంలో అయితేనేమి, లోకల్ నాయకుల ఇంటర్వ్యూస్ చేయడంలో అయితేనేమి, ఒక అంశం పట్ల విశ్లేషణ చేయడంలోనైనా కానీ, డిబేట్స్ పెట్టడంలోనైనా కానీ ముందంజలో ఉండే దర్శి లాంటి ఏరియాలో తొలిసారి మీడియా సమావేశం అనేది కొంతమందిని పిలిచి కొంతమందిని పిలవక ఈ సమావేశం కొంచెం గందరగోళంగా జరిగిందని చెప్పాలి. అయితే ఈ సమావేశం యొక్క బాధ్యతని కొంతమంది మీడియా ప్రతినిధులకు అప్పచెప్పడం వల్లనే ఈ మీటింగ్ ఫెయిల్ అయింది అనేది కూడా మనం చెప్పుకోవాలి. సరే, అభ్యర్థులు అంటే పాపం దర్శికి కొత్త, వాళ్ళకేం తెలియదు, మరి వాళ్ళకి కొత్త కాబట్టి మరి స్థానిక నాయకత్వం అయినా సరే అరే మీడియా వాళ్ళకి విషయం తెలియజేద్దాం, ఫస్ట్ మీటింగ్ కదా, కాస్త జాగ్రత్తగా టేకప్ చేద్దాం, సక్సెస్ చేద్దాం అనేటటువంటి కనీస ఆలోచన లేకుండా ఆ వాళ్ళే వస్తారులే అని ఉన్నటువంటి ఈ ధోరణి సమంజసం కాదు అనేది మీడియా వర్గాల విశ్లేషణ. ఏది ఏమైనా చిన్న చిన్న తప్పులే పెద్ద నష్టాన్ని తీసుకొచ్చి పెడతాయి కాబట్టి ఇక ముందైనా ఇలాంటి చిన్న చిన్న తప్పులు దొరలకుండా చూసుకుంటే దర్శిలో కాస్తంత గట్టి పోటీ ఇవ్వచ్చు అని చెప్పుకోవాలి. చూస్తూనే ఉండండి B S R news, Anitha news.